సాధారణంగా ప్రతి నెల Pournami వస్తూనే ఉంటుంది. అయితే తెలుగు సంవత్సరాలలో మొదటి మాసం అయిన Chaitra మాసంలో వచ్చే మొట్టమొదటి Pournami అనగా చైత్రశుద్ధ పౌర్ణమికి ఎంతో ప్రత్యేకత ఉంది. చిత్తా నక్షత్రంతో ఈ Pournami మొదలవుతుంది కనుక ఇదే తొలి Pournami, అంటే సంవత్సరంలో మొదటి Pournami. కానీ ఈ Pournami చాలా విశేషమైనది. ఎందుకంటే చిత్తా నక్షత్రం అంటే కుజుడికి సంకేతం. అదేవిధంగా ఈసారి Pournami శుక్రవారం నాడు వస్తుంది. శుక్రుడు మరియు కుజుడు కలిసి వస్తున్నారు. వీరిద్దరిది చాలా చక్కటి స్నేహం ఉంది. కనుక ఈ అద్భుతమైన రోజున ఇప్పుడు చెప్పే పరిష్కారాన్ని చేస్తే ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా సరే బయటపడతారని పండితులు చెబుతున్నారు. విపరీతమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు, అప్పులతో బాధపడేవారు, లోన్ కోసం ఎదురు చూసేవారు, ఇచ్చిన డబ్బు తిరిగి రాబట్టాలి అనుకునేవారు, ఇలా ఏ సమస్య ఉన్నవారైనా సరే ఈ చైత్రశుద్ధ Pournami రోజున తప్పనిసరిగా ఈ పరిష్కారాన్ని పాటించండి. ఈ అవకాశాన్ని అసలు వదులుకోవద్దు. ధనాకర్షణ పెరిగి మంచి స్థితిలోకి రావడానికి ఈ పరిష్కారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ Pournami రోజు ఉదయం లేదా సాయంత్రం ఏ సమయంలో అయినా ఈ పరిష్కారాన్ని చేసుకోవచ్చు. ముందుగా 108 ఎర్రటి కలువ పువ్వులను సిద్ధం చేసుకోండి. ఎర్రగా చక్కగా నిగనిగలాడుతూ ఈ పువ్వులు కనిపించాలి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూర్చుని 108 నామాలతో ఒక్కొక్క పువ్వును సమర్పిస్తూ అష్టోత్తరం చేయండి. ఆ తరువాత నైవేద్యంగా తాజాగా ఉండే దానిమ్మ గింజలను కానీ దానిమ్మ కాయలను కానీ పెట్టవచ్చు. దానిమ్మ కాయలైతే ఒక 3 కాయలను పెట్టండి. దానిమ్మ గింజలైతే చక్కగా వలిచి పెట్టండి. ఎర్రగా నిగనిగలాడుతూ ఉండే మంచి గింజలను లేదా కాయలను మాత్రమే పెట్టాలి. దేవుడి మందిరాన్ని శుభ్రంగా పువ్వులతో దీపాలతో అలంకరించుకుని ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి జాతకం మారిపోయి కుబేరులవ్వడం ఖాయం. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించి ధనవంతుల్ని చేస్తుంది. ఈ సంవత్సరం చేసి చూడండి, ఎన్ని మార్పులు వస్తాయో మీరే ఆశ్చర్యపోతారు. మళ్ళీ మళ్ళీ ఈ పరిష్కారాన్ని చేస్తూనే ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ చైత్రశుద్ధ Pournami రోజున తప్పనిసరిగా ఈ పరిష్కారాన్ని పాటించి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
మర్చిపోవద్దు.